ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నా. చిక్కుడుకాయలో ఫైబర్ అధికంగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి తింటే. ఈ చిక్కుడుకాయను అనేక రకాలుగా వండుకోవచ్చు. చిక్కుడుకాయ టమాటా వేసి వండుకోవచ్చు, చిక్కుడుకాయ ఫ్రై చేసుకోవచ్చు, చిక్కుడుకాయ పచ్చడి పెట్టుకోవచ్చు. ఎలా చేసినా చిక్కుడుకాయ కర్రీ సూపర్ ఉంటుందండి. ఆలుగడ్డలు వేసి వేసి కూడా వండుకోవచ్చు. ఇప్పుడు చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. చిక్కుడుకాయ ఫ్రై చేయడానికి చిక్కుడుకాయలు ఇలా ఒక గిన్నెలో వేసుకొని కొన్ని వాటర్ పోసి ఐదు నిమిషాలు ఒక పొంగు వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇది నాటు చిక్కుడుకాయ అండి, చెట్టు ఫ్రెష్గా తెంపుకొచ్చిన చిక్కుడుకాయ ఉడికిపోయింది. ఇలా ఒక స్ట్రైనర్లకు వడగట్టుకోవాలి. చిక్కుడుకాయ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాక ఒక ఆరు స్పూన్ల ఆయిల్ పోసానండి. అది కిలో చిక్కుడుకాయ, కిలో ఉండొచ్చు అందాజగా, నేను జోకలేదు, చెట్టు నుంచి తెంపుకొచ్చిన కనుక కిలో ఉండొచ్చు. ఆరు ఏడు స్పూన్ల ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, పోపు దినుసులు వేసి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయలు కూడా వేయాలి. ఇప్పుడు ఒక ఇరవై పచ్చిమిరపకాయలు ఇలా కొంచెం పేస్ట్ చేసుకుని వేసుకోవాలండి. మెత్తగా చేయొద్దు, కచ్చపచ్చ చేయాలి పేస్టు. పచ్చిమిరపకాయల పేస్టు లైట్గా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయాక ఒక స్పూన్ పసుపు వేయాలి. ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు వేయాలి. వేసేటట్టు మంచిగా కలుపుకొని మూత వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. స్పూన్ కారం వేయాలి. నేను చెప్పేది కిలో చిక్కుడుకాయకండి, అరకిలోకాయ తగ్గించేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నా. చిక్కుడుకాయ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చివరిగా ఒక స్పూన్ ధనియాల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. మంచిగా కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. చిక్కుడుకాయ ఫ్రై చపాతీకి, అన్నానికి, దేంట్లోకైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి.